ఒక మహిళ తలుచుకుంటే సాధించలేనిది ఏమీ లేదంటూ అనునిత్యం విద్యార్థులకు బాసటగా ఉంటూ ఎందరో మహిళలకు ఆదర్శంగా నిలుస్తున్న మా పాడేరు గిరిజన సంక్షేమ శాఖ ఉప సంచాలకురాలు కుమారి లోకనాథం రజనీ గారికి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ ప్రభుత్వ గిరిజన సంక్షేమ బాలికల పాఠశాలలు
తురకలవలస,
పెదగరువు, అల్లూరి సీతారామరాజు జిల్లా ప్రధానోపాధ్యాయులు, బోధన, బోధనేతర సిబ్బంది.
12వ మైలు రాయి పేరు ఎప్పుడైనా విన్నావా?
ఈ మైలురాయి గురించి మన ఊళ్ళో వాళ్ళు చాలా మంది మాట్లాడుకుంటుంటే విన్నాం కదా. ఇక్కడ రంగురాళ్ళు ఎవరైనా కొంటారా?
ఏంటి పార్ట్నర్, రోజు రోజుకు నీ అందం బాగా పెరిగిపోతా ఉంది. ఏంటా సీక్రెట్?
మరి నేను కూడా ఎక్కడికైనా వెళ్ళి రాకపోతే ఏడుస్తావా?
చంపేస్తాను.
నువ్వు చెప్పింది నిజమే అయితే 2000 కోట్లు కాదురా, ఆ కేరళలో ఉన్న అనంత పద్మస్వామి అంతా.
మొత్తం ప్రపంచాన్నే ఏలాల్సిన టైం వచ్చిందిరా.
పాడేరు 12 మైలు రాయి నీ అబ్బ సొత్తు కాదు, నా అబ్బ సొత్తు కాదు, ఆ మహాశక్తి సొత్తు.